అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా మనకు బంద్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ బంద్లో మనకు స్కూల్స్, కాలేజీలు, అలాగే వీటితో పాటుగా బస్సులు, దుకాణాలు కూడా మనకు క్లోజ్ అయితే చేస్తున్నారండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. రేపటి రోజున ఏవేవి క్లోజ్లో ఉంటాయి, ఏవేవి మనకు ఓపెన్లో ఉంటాయో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించిన శుభవార్త వచ్చిందండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఒక 2 బందులు అయితే నిర్వహిస్తున్నారు. సో ఈ యొక్క 2 బందులకు సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఇక్కడ మనకు చూడొచ్చు మీరు క్లారిటీగా స్క్రీన్ పైన నేటి నుంచి సమ్మెలో సమగ్ర శిక్ష ఉద్యోగులు అనే హెడ్లైన్తో మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే తమను రెగ్యులర్ చేసి జీతాలు పెంచాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 19,000 మందికి పైగా సమగ్ర శిక్ష ఉద్యోగులు నేడు సమ్మెలోకి దిగనున్నారు. తమను రెగ్యులర్ చేస్తామని గత ఏడాది సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన కార్యరూపం దాల్చలేదని తెలిపారు. 20 ఏళ్లుగా తక్కువ జీతాలకు పనిచేస్తున్నామని వాపోతున్నారు. బోధన, బోధనేతర సిబ్బందితో సమ్మెతో కేజీబీవీలు, అర్బన్ రెసిడెన్షియల్ స్కూళ్ళు, భవిత సెంటర్లలో బోధన నిలిచిపోయే అవకాశం ఉంది. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. మొత్తంగా బోధన, బోధనేతర సిబ్బందితో సమ్మె అయితే వీళ్ళు నిర్వహిస్తున్నారన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు కేజీబీవీలు, అలాగే అర్బన్ రెసిడెన్షియల్, భవిత సెంటర్లలో మనకు ఈ యొక్క సెలవు అయితే ఉండే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఎందుకంటే వాళ్ళు ఆ ఏరియాలో వాళ్ళు ఈ యొక్క టీచింగ్ అయితే చేస్తుంటారు కాబట్టి సో వాళ్ళ వల్ల అక్కడితో మనకు బంద్ చేస్తున్నారు. అలాగే మనకు మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనం క్లారిటీగా చూసుకుంటే ఈ నెల 23న రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపు అని మనకు హెడ్లైన్ అప్డేట్ రావడం జరిగింది. గత నెల 30వ తారీఖున 7 మావోయిస్టులను పోలీసులు విషమిచ్చి చంపారని భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ ఆరోపించింది. పోలీసులకు అప్రూవర్గా మారిన వ్యక్తితో భోజనాలు ఏర్పాటు చేయించి స్పృహ కోల్పోయేలా చేశారని లేఖలో పేర్కొంది. తర్వాత వారిని చిత్రహింసలు పెట్టి హతమార్చినట్లు తెలిపింది. ఈ హత్యాకాండను నిరసిస్తూ ఈ నెల 23న రాష్ట్ర వ్యాప్తంగా బంద్కు అయితే పిలుపునిచ్చింది. సో ఈ యొక్క బంద్లో మనకు ఈ యొక్క బంద్ ఏ ప్రాంతంలో అయితే నిర్వహిస్తున్నారో సో ఆ ప్రాంతంలో మాత్రమే స్కూల్స్ అలాగే కాలేజీలు అయితే మనకు సెలవు అయితే ప్రకటించారండి. సో ఈ యొక్క బంద్ లేనటువంటి ఏరియాస్లో మాత్రం స్కూల్స్, కాలేజీలన్నీ కూడా అయితే మనకు ఓపెన్లోనే అయితే ఉండనున్నాయి. సో ఈ విధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు అయితే ఇవి ఈ రెండు చోట్ల మనకు బంద్ అయితే నిర్వహిస్తున్నారు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే విధంగా ఏ చిన్న అప్డేట్ అయినా సరే విద్యార్థులకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.